ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. 29వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 29. ఇది ఒక ప్రాముఖ్యమైన కీర్తన. ఎందుకంటే ఈ కీర్తనలో యెహోవా అనే మాట 17 సార్లు చెప్పబడింది. ఆయన దేవుడు, రాజు, ఇలా ఆయనకు చెందిన మాటలు కూడా కలుపుకుంటే కనీసం 23 సార్లు ఆయనను గూర్చి వ్రాయబడింది. ఈ కీర్తన 28వ కీర్తనకు కొనసాగింపుగా రాయబడింది. ఈ కీర్తనలో దావీదు యొక్క భయము వివరించబడింది. దేశంలో చెలరేగిన పెను ఉపద్రవములో భక్తిహీనులతో పాటు తాను కూడా నశించిపోతానేమో అనే భయం దావీదుకు ఉండేది. అయితే ఇప్పుడు దేవుడు తన వారిని కాపాడుతాడనే విశ్వాసాన్ని కనుపరుస్తూ ఉన్నాడు. ఈ కీర్తనలో మనకు ప్రళయ తుఫాను కనబడతా ఉంది. దావీదు ఆ తుఫానులో చిక్కుకుని దాని ఉగ్రతను భరించాడు. మొదటిగా మధ్యధరా సముద్రం మీద వినబడుతున్న ఉరుముల శబ్దాన్ని వివరిస్తూ ఉన్నాడు. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు అంటాడు మూడవ వచనం. యెహోవా స్వరము ప్రభావము గలది. తుఫాను తూర్పు దిక్కు నుండి సముద్రం మీదకు వస్తూ ఉంటే, పడమటి నుండి నల్లని మేఘాలు కమ్ముతూ ఉంటే ఉరుము ధ్వని వినబడతా ఉంది. ఈ తుఫాను యొక్క తీవ్రతతో లెబానోను, హెర్మోను ఆ పర్వతాల మీద నుండి చెట్లు విరిగిపోతున్నాయి. అందుకే యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరుచును, దూడవలె అవి గంతులు వేయినట్లు చేయును అంటాడు. లెబానోను, షిరియోను. షిరియోను అనేది సీదోనీయులు హెర్మోను పర్వతాన్ని షిరియోను అంటారు.
ఈ లెబానోను, షిరియోను అంటే హెర్మోను, ఈ రెండు పర్వతాలు గురుపోతు పిల్లల వలె గంతులు వేయనట్లు ఆయన చేస్తాడు అంటాడు. చివరిగా ఆ తుఫాను అరణ్యం మీద విరుచుకుపడ్డాన్ని 8, 9 వచనాల్లో చూస్తాం. దక్షిణంగా వెళుతూ కాదేషు అరణ్యాన్ని కదిలించి వేసి ధారాపాతంగా వర్షాన్ని కుమ్మరించింది. ఉరుములు మెరుపులతో ఎదోము సరిహద్దుల్లో ప్రళయాన్ని సృష్టించింది. జంతువులు కూడా దాని ప్రభావానికి లోనయ్యాయి. అందుకే యెహోవా స్వరము లేళ్లను ఏనజేయును అంటారు. తుఫాను మేఘాల క్రింద ప్రకృతి వణికిపోతుంటే మేఘాలకు పైన అంతా కూడా ప్రశాంతంగా ఉంది. ప్రభావ మహాత్యములు యెహోవాకు ఆరోపించండి అంటున్న దేవదూతల స్వరం దావీదుకు వినపడతా ఉంది. ప్రళయ జలముల మీద యెహోవా ఆసీనుడై ఉన్నాడు. యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు. ఆయన ఆలయంలో ఉన్నవన్నీ కూడా ఆయనకే ప్రభావం అంటూ ఉన్నాయి అని ఈ కీర్తనలో రాయబడి ఉంది ఈ విషయాలని. అయితే ఈ కీర్తనను మనం ప్రవచనాత్మకంగా కూడా చూడవచ్చు. ఈ కీర్తనలో ఒక శక్తివంతమైన సింహాసనాన్ని మనం చూస్తున్నాం. దావీదు సహనంతో శ్రమలను అనుభవించిన వాడు మాత్రమే కాదు, అతడు ఒక ప్రవక్త. ఈ కీర్తన యుగాంతమందు క్రీస్తు ఇశ్రాయేలును విడిపించుటను సూచిస్తూ ఉంది. దేవదారు వృక్షములు అంటే అవి ప్రపంచంలోనే గొప్ప చెట్లు, బలమైనవి కూడా. అవి ప్రపంచ అధికారాన్ని సూచిస్తూ ఉన్నాయి. కొండలు కూడా ప్రపంచ రాజ్యానికి సూచనే. ప్రళయ జలములు అంటే వరద అన్నమాట. దాని గూర్చి కీర్తనలో స్పష్టంగా రాయబడి ఉంది. యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడై ఉన్నాడు అని కీర్తనలో రాయబడింది. ప్రళయ జలములు అంటే వరద. వరద అనే అర్థం వచ్చే హెబ్రూ మాట బైబిల్లో 13 సార్లు ఉంది. నోవహు దినాల్లో దేవుడు జలప్రళయం ద్వారా నాశనం చేసినట్టుగా దేవుని తీర్పు చెడిపోయిన దుష్టులైన ప్రజల మీదకు వస్తూ ఉంది. ప్రవచనాత్మకంగా చూస్తే యుగాంతములో యేసు ప్రభు రాజుగా తన ఉగ్రతను కుమ్మరించి తన శత్రువును తుడిచివేస్తాడు. భయంకరమైనటువంటి భూకంపాలు కలుగుతాయి. ఆకాశమందలి శక్తులు కదిలించబడతాయి. వాటన్నిటిపైన ప్రభువు మహిమతో సింహాసనాసీనుడై ఉంటాడు.
శాంతి అనేది చిట్ట చివరగా పలకబడే మాట అన్నమాట. ఈ కీర్తనను మరొక కోణంలోంచి కూడా మనం చూడవచ్చు. మన అనుదిన జీవితాలకు అన్వయించవచ్చు. మన జీవితాల్లో వచ్చే తుఫానులను ఈ కీర్తన సూచిస్తూ ఉంది. వాటిని ఎవ్వరూ తప్పించుకోలేరు. ఈ తుఫానులు మనల్ని విరగ్గొట్టి నాశనం చేసి మన కుటుంబాలను, సంపదను, స్నేహితులను లేకుండా చేస్తుంది. దావీదు ఇవన్నీ చూశాడు. దావీదు ప్రకృతి అందాన్ని ఆస్వాదిస్తూ ఉండిపోలేదు, కానీ దానిలో దేవుని యొక్క శక్తి, ఆ శక్తి యొక్క గొప్పతనం దావీదు చూశాడు. దేవుని మహిమ, దేవుని ఉగ్రత, ఆయన మంచితనం అతనికి కనిపించాయి. సూర్యుడు, తుఫాను, ఋతువులు ఇవన్నీ కూడా దేవుని అధికారానికి, ఆయన ప్రభావానికి గుర్తులుగా దావీదుకు కనిపించాయి. ఇలా చాలా కీర్తనలలో ప్రకృతిలో దేవుని ప్రత్యక్షత బయలుపరచబడింది. దీనిని గూర్చి అనేక రకాలైన పాటలు మనం పాడుతూ ఉంటాం. తుఫానులలో మనం ఆయనలో దాగి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఒక్కొక్కసారి పరిస్థితులు కఠినంగా ఉండవచ్చు. అయితే దేవుని సింహాసనం వద్ద ఉన్న ప్రశాంతతను ఏది భంగం చేయలేదు. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుతున్నాయి అని రోమాపత్రిక 8:28లో మనం చదువుతాం. ఈ కీర్తనలో లోతైన వేదాంతం కూడా ఉంది. దాన్ని మనం ఇప్పుడు చూద్దాం. మన ఆత్మీయ జీవితాలకు ఈ కీర్తనను అన్వయించుకుందాం. మొదటి రెండు వచనాలు మనం చూస్తే దేవుని యొక్క ప్రాధాన్యత మనకు కనబడుతుంది. దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించుడి, ప్రభావ మహత్యములను యెహోవాకు ఆరోపించుడి అంటున్నాడు. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావంను ఆయనకు ఆరోపించుడి. ఈ కీర్తన పరలోకంతో ప్రారంభమవుతుంది. దైవపుత్రులారా అనే మాటకు దేవుని కుమారులారా అని, దేవదూతలారా అని అర్థాలున్నాయి. పాపము లేని దేవదూతలారా, దేవుని సింహాసనము చుట్టూ నిలిచి ఆయనను స్తుతించండి. ఆయనే ప్రభువు, ఆయనే యెహోవా.
అని దావీదు వాళ్ళను పిలుస్తా ఉన్నాడు. నిబంధన చేసిన దేవుడు ఆయనే అని దావీదు దేవదూతలను పిలుస్తున్నాడు. పరలోకంలో దేవదూతలు స్తుతిస్తూ ఉంటే భూమి మీద ఉన్న ప్రత్యక్ష గుడారంలో యాజకులు పరిశుద్ధమైన వస్త్రాలు ధరించి ఆయన ఆరాధిస్తున్నారు. యాజకులు భూలోకంలో చేస్తున్న ఆరాధనే పరలోకంలో కూడా జరుగుతూ ఉంది. 3వ వచనం నుంచి 9వ వచనం వరకు మనం చూస్తే దేవుని శక్తి మనకు కనబడుతుంది. మనం ఇంతకుముందు చూసినట్లుగా దేవుని శక్తి ఉరుముల ద్వారా బయలుపరచబడుతుంది. ఆత్మీయంగా చూస్తే దేవుడు మనుషులతో వ్యవహరించే పద్ధతి మనకు తెలియజేస్తుంది. ఉరుములతో తుఫాను సముద్రం మీద, లెబానోను మీద, కాదేశు అరణ్యం మీద మనం చూస్తున్నాం. దీనిని మన ఆత్మ సంబంధమైన పరిభాషలో చూద్దాం. సముద్రం మీద అంటే లోకస్తులతో ఆయన వ్యవహరించుట. 3-4 వచనాలు చూస్తే యెహోవా స్వరము జలముల మీద వినబడుతుంది. జలములు, ఈ జలములు మారు మనసు పొందని ప్రజలను సూచిస్తూ ఉంది. అందుకే భక్తిహీనులు కదులుచున్న సముద్రము వంటి వారు అని మనం చదువుతాం. ప్రకటన గ్రంథంలో బబులోను మహాజలముల మీద కూర్చున్నట్టుగా రాయబడింది. 17:15 చదువుతాం. నీవు చూచిన జలములు ప్రజలను, జనసమూహములను, జనములను, ఆయా భాషలు మాట్లాడు వారిని సూచించును అని మనం చదువుతాం. ఈ కీర్తనలో యెహోవా స్వరం అనే మాట 7 సార్లు రాయబడింది. 3 సార్లు మనుషులకు సంబంధించి ఉంది. యెహోవా స్వరము ప్రభావం గలది. అలా ఆయన పాపులతో మాట్లాడుతున్నాడు. ఆయన గర్జనతో, ప్రభావంతో, శక్తితో మనుషులతో మాట్లాడుతున్నాడు. ఆయన సువార్తను వినని వారి సంగతి ఏంటో మనం కొన్నిసార్లు సస్పెన్స్గా ఉంటుంది. కొన్నిసార్లు సువార్త వినబడిన వారి సంగతి ఏంటి అని మనం ఆలోచన చేస్తూ ఉంటాం. డాన్ క్రాఫోర్ట్ అనేటువంటి గొప్ప మిషనరీ ఒక గొప్ప ఆసక్తికరమైన విషయాన్ని చెప్పాడు. అతడు ఆఫ్రికా అడవుల్లో సంచరిస్తూ అడవుల్లో అనేక తెగల వారికి సువార్త అందించేవాడు. ఆయన అడవుల్లో తిరుగుతుండగా కొంతమంది అడవి తెగకు చెందిన వారు కనిపించారు. వారు కూడా మిషనరీలాగే ఒక జాతి నాయకుడి నుండి మరొక జాతి నాయకుని దగ్గరికి వెళ్తున్నారట.
వాళ్ళు ఈ క్రాఫోర్ట్ అనేటువంటి మిషనరీకి ఒక విషయం చెప్పారు. ఏంటంటే అది వారి తెగ యొక్క నాయకుడితో దేవుడు కలలో మాట్లాడిన కొన్ని విషయాలు చెప్పాడంట. కలలో మాట్లాడి దేవుడు కొన్ని విషయాలు అతనికి చెప్పాడట. ఆ మాటలు ఆ నాయకుని హృదయంలో నాటుకుపోయి తన తెగ వారందరికీ తెలియపరిచాడు. వాళ్ళకి తెలియజేసిన తర్వాత కొందరిని పిలిచి ఈ కల విషయం వారికి కూడా పూర్తిగా వివరించి తన స్నేహితుడైన మరొక తెగ నాయకుడికి ఈ విషయాలు చెప్పి హెచ్చరించమని పంపించాడంట. ఆ నాయకుడితో దేవుడు చెప్పిన మాటలు ఈ ప్రజలు వివరంగా చెప్తా ఉంటే ఈ డాన్ క్రాఫోర్ట్ అనేటువంటి మిషనరీకి ఆశ్చర్యం కలిగిందంట. అంతా చెప్పేసిన తర్వాత వాళ్ళు అన్నారంట, చేతులు పైకెత్తి, రాజ్యము అధికారము దేవునిదే అని గట్టిగా అరిచి చెప్పారంట. చాలాసార్లు మనం కొంత అనుమానానికి గురవుతూ ఉంటాం. సువార్త ప్రకటించబడే వారి సంగతి ఓకే, సువార్త ప్రకటించబడని వారికి ఎలా అని. అందుకే వాక్యంలో మనం చదువుతాం, కలలో రాత్రి కలుగు స్వప్నముల్లో ఆయన వారి చెవులు తెరవజేయును అని మనం చదువుతాం. ఈ వాక్యం బైబిల్లో ఉందన్న విషయం మనం మర్చిపోతాం. కాబట్టి కొన్నిసార్లు దేవుడు వాక్యం ఉన్నవారితో వాక్యం ఉన్నవారి దగ్గర వాక్యంతో మాట్లాడతాడు, వాక్యం లేని వారితో కలల ద్వారా మాట్లాడతాడు. కొన్నిసార్లు ఆయన మెల్లని స్వరంతో, మరికొన్నిసార్లు ఆయన బలమైన స్వరంతో దేవుడు <coughs> సారీ అండి, దేవుడు పాపులతో, పాపము నిండినటువంటి చెవిటి హృదయాలతో దేవుడు మాట్లాడగలడు. దేవుడు మాట్లాడగలడు. ఇంకా మనం చూస్తే 5-6 వచనాల్లో యెహోవా స్వరము అనే మాట ఇక్కడ మనకు కనబడుతుంది. ఒకసారి ఇక్కడ లెబానోను మీద అనగా దేవుణ్ణి ఎరిగిన వారితో ఆయన మాట్లాడతాడు. దేవుణ్ణి ఎరిగిన వారితో ఆయన మాట్లాడతాడు. ఇప్పటి వరకు సముద్రం మీద అంటే లోకస్తులతో ఆయన మాట్లాడాడు. రెండవది లెబానోను మీద 5-6 వచనాలు చూస్తే, యెహోవా స్వరము దేవదారు వృక్షం విరుచును, యెహోవా లెబానోను దేవదారు వృక్షంలో ముక్కలుగా విరుచును, దూడల వలె గొంతులు వేయనట్లు ఆయన చేయును, లెబానోను సిరియోను గురుపోతు పిల్లల వలె గొంతులు వేయనట్లు ఆయన చేయును అంటారు. ఇక్కడ దేవుని ఎరిగిన వారితో ఆయన అస్తమానం మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే కొన్నిసార్లు వారి మోకాళ్ళు వంచడానికి ఆయన తన స్వరాన్ని పెంచి అధికారంతో మాట్లాడతాడు.
హెర్మోను పర్వతాన్ని షిరియోను అని కూడా అంటారు. బహుశా ఆ కొండ శిఖరాన ఉన్న మంచు మెరుస్తూ ఉన్న కారణంగా ఆ పేరు వచ్చి ఉండొచ్చు. లెబానోను, హెర్మోను ఈ రెండు కూడా గొప్ప పర్వతాలుగా చెప్పబడ్డాయి. ఇశ్రాయేలు దేశపు ఉత్తరాన ఇవి సరిహద్దులుగా ఉన్నాయి. మంచుతో నిండినటువంటి శిఖరాలు ఇవి. లెబానోను పర్వత శ్రేణి దేవుడు తన బిడ్డల్ని ఆ పర్వత శిఖరం అంత ఎత్తుగా ఆత్మలో ఎదగాలని ఆకాంక్షిస్తూ ఉన్నాడు. ఈ రెండు పర్వతాలు ఎంత ఎత్తుగా ఉంటాయో దేవుని బిడ్డలు కూడా ఆత్మీయంగా అంత ఎత్తుగా ఎదగాలని దేవుని యొక్క ఆకాంక్ష. ఈ స్థలంలోనే యేసుప్రభు రూపాంతరం చెందాడని కొందరు అంటారు. లెబానోను దేవదారు వృక్షాలు చాలా గొప్పవి, విలువైనవి, బలమైనవి. పొడుగుగా బలంగా ఎదిగి ఆకాశాన్ని అంటుకుంటాయా, ఆకాశాన్ని అంటుతాయా అన్నట్టుంటాయట. ఆ కర్ర చెడదు, పురుగు పట్టదు, చాలా అద్భుతమైనది అనమాట ఆ కలప. ఆ కలపతోనే మరి ప్రత్యక్ష గుడారం అంటే దేవుని మందిరం వాటిలో ఎక్కువ శాతం దీన్నే వాడారు. లెబానోను పర్వతం దేవదారు వృక్షము ఆత్మ సంబంధమైన వ్యక్తిని సూచిస్తూ ఉన్నాయి. దీని అంతటికి అర్థం ఏంటి? దేవుడు మన జీవితంలో వచ్చే తుఫానుల ద్వారా మనల్ని పరీక్షిస్తాడు. కీర్తనకారుడు లెబానోను పర్వత శ్రేణిని చూశాడు. తుఫాను అక్కడ చేస్తున్నటువంటి బీభత్సాన్ని చూశాడు. గాలి బలంగా విసిరి కొడతా ఉంటే పర్వతాల మీద ఉన్నటువంటి చెట్లు కదిలిపోతున్నాయి, ముక్కలు ముక్కలుగా కొన్ని చెట్లు విరిగిపోతున్నాయి, అవి అటు ఇటు ఊగుతూ ఉన్నాయి. తుఫాను అక్కడ చేస్తున్న బీభత్సాన్ని చూశాడు. కొన్ని సగర్వంగా నిలబడినవి అవి కూడా ఒరిగిపోతూ ఉన్నాయి, అవన్నీ కదిలిపోతూ ఉన్నాయి. ఆత్మ సంబంధమైన వ్యక్తితో దేవుడు చేసేది ఇదే. తుఫానును పంపించి అబ్రహామును పరీక్షించినట్టుగా దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. దేవుడు లోతును పరీక్షించలేదు. ఎందుకు తెలుసా? అవసరం లేదు. ఎందుకంటే లోతు ఏం చేస్తాడో దేవుడికి తెలుసు. ఏం చేస్తాడో దేవుడు తెలుసు. కాబట్టి దేవుడు ఆత్మ సంబంధమైన వ్యక్తులతో కొన్నిసార్లు స్వరాన్ని పెంచి మాట్లాడతాడు. యూదుల మత గ్రంథ ప్రకారం ఈ కీర్తనను పెంతుకోస్తు పండుగ మొదటి దినాన సమాజ మందిరంలో పాడతారట. ఎందుకంటే పెంతుకోస్తు దినాన పరిశుద్ధాత్ముడు వేగముగా వీచే బలమైన గాలిలాగా వచ్చాడు. మేడగదిలో అగ్ని జ్వాలలాగా అందరి మీదకు దిగి వచ్చాడు. సంఘము ఆత్మ నిండిన పరిస్థితుల్లో జన్మించింది. దేవుడు నూతన ఆత్మ సంబంధమైన వ్యక్తులతో గాలితో అగ్నితో సంఘాన్ని స్థాపించాడు. కాబట్టి లెబానోను మీద ఆయన తన్ను ఎరిగిన వారితో ఆయన మాట్లాడతాడు. మూడవది ఎడారి మీద 7 నుంచి 9 వచనాలు మనం చూస్తే, యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపచేయుచున్నది, యెహోవా స్వరము అరణ్యమును కదిలించును, యెహోవా కాదేశు అరణ్యమును కదిలించును, యెహోవా స్వరము లేళ్లను ఏలజేయును, అది ఆకులు రాల్చును, ఆయన ఆలయంలోనూ ఉన్నవి ఆయనకే ప్రభావం అనుచున్నవి అంటాడు. ఈ వచనాలు దేవుని స్వరం అనే మాట 3 సార్లు కనబడతా ఉంది. ఆత్మ సంబంధమైన మనుషులతో మాట్లాడిన దానికంటే అత్యవసరంగా పదే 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 ఆయన లోకస్తులతోనూ శరీర సంబంధులతోనూ మాట్లాడతాడు. యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపచేయు, యెహోవా స్వరము అరణ్యమును కదిలించును, కాదేశు అరణ్యమును కదిలించును, యెహోవా స్వరము లేళ్లను ఈనజేయును, అది ఆకులు రాల్చును. ఇక్కడ 3 దృశ్యాలు మనకు కనబడుతున్నాయి. యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపచేయను. ప్రజ్వలింపచేయడం అంటే మరీ ఎక్కువగా మండేలాగా చేయడం. అగ్ని జ్వాలలు ఎగిసిపడతా ఉంటే శరీర సంబంధులకు అది ప్రమాదకరమైన హెచ్చరిక అనమాట. అంటే రెండు లోకాలకు చెడిన వాళ్ళు అన్నమాట వీళ్ళు భక్తిహీనులు అంటే. లోతులాగా ఈ లోకంలో ఆనందించలేరు, పరలోకం కూడా వాళ్ళకు దొరకదు. దేవదూతలు లోతును బలవంతంగా చేతులు పట్టుకుని లాక్కెళ్ళి సొదొమ బయట నిలబెట్టవలసి వచ్చింది. శరీర సంబంధి ప్రమాదంలో ఉన్నాడు, ప్రమాదంలో ఉంటాడు. ఒకవేళ శరీర సంబంధి ప్రమాదంలో ఉంటాడు అనిపించకపోతే యోనా గ్రంథాన్ని మనం చదవాల్సిందే. యోనా గ్రంథంలో తుఫాను, ఒక తిమింగళం, ఒక పురుగు భక్తిహీనుల కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆ 3 చక్కటి పాఠాలు నేర్పిస్తాయి. వెనుకకు జారిపోయినటువంటి విశ్వాస జీవితం ఎడారి లాంటిది. ఇలా వెనుకకు జారిపోయినటువంటి వ్యక్తి తన స్వీయ తృప్తి నుండి, తానున్న పరిస్థితి నుంచి దేవుడు అతన్ని కదిలిస్తాడు. అందుకే యెహోవా స్వరము ఎడారిని కదిలించును అంటున్నాడు. అంటే ఫలహీనమైనటువంటి స్థితిలో ఉన్న మనల్ని ఫలించే స్థితికి తేవడానికి దేవుడు ఏదో ఒకటి చెయ్యాలని సంకల్పిస్తాడు. కాబట్టి దేవుని స్వరం మనం భయపడేలా చేస్తుంది. మనం భయపడైనా సరే మనం ఆయన కొరకు ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు అనమాట. కాబట్టి మనం దేవుని యొక్క ప్రాధాన్యతను, ఆయన శక్తిని మనం చూసాం. ఆఖరిగా మనం 10, 11 వచనాల్లో అన్నిటిలోనూ దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని మనం గుర్తించాలి. 10వ వచనం మనం చదివితే, యెహోవా ప్రళయ జలం మీద ఆసీనుడాయను, యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు. యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడై ఉన్నాడు. యెహోవా నిత్యము ఆసీనుడై ఉన్నాడు.
చూడండి, మనం ఇలాంటి పరిస్థితులు మన మీదకి తీసుకొచ్చినప్పుడు, దేవుడు మనలను తీసుకొచ్చినప్పుడు నిజంగా ఆయన రాజు అయి ఉన్నాడని మనం గ్రహిస్తాం. ఆయనకి ఏ అధికారం లేని రాజు కాదు. చాలాసార్లు మనం దేవుని అలాగ అనుకుంటాం. మన ప్రతి ఆలోచన, ప్రతి కార్యం మీద ఆయనకు అధికారం ఉన్నదనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆఖరిగా 11వ వచనం మనం చూస్తే, 11వ వచనం, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. తుఫాను చెలరేగుతున్న దేవుని బిడ్డలైనటువంటి మనకు నెమ్మది ఉంది, నెమ్మది ఉంది. ఆ నెమ్మదిని దేవుడు మనకి ఇస్తాడు. ఇటువంటి తుఫానుకరమైన పరిస్థితులు ఎదురైనా దేవుడు మనల్ని సరిచేసి, మనల్ని బలపరిచి, మనకు ప్రశాంతతను, నెమ్మదిని కలగజేసి భక్తి విశ్వాసాల్లో మనల్ని పెంపొందింపబడేటట్లుగా ఆయన చేస్తాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయం రేపు దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.